సో ప్రిపరేషన్ వైజ్గా చూసినట్లయితే గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూకి మేజర్ డిఫరెన్సెస్, ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియదు కాబట్టి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ పార్ట్ ఏంటి సార్?
సో బేసిక్గా గ్రూప్ వన్, గ్రూప్ టూలో రెండిట్లోనూ సబ్జెక్ట్ అయితే కామన్గానే ఉంటుంది. అంటే సపోజ్ తెలంగాణ మూమెంట్ రెండింటికి కంబైన్డ్గానే ఉంటుంది, దాంట్లో వేరియేషన్ ఉంటుంది, పాలిటీ కంబైన్ కంబైన్డ్గానే ఉంటుంది, ఎకానమీ సేమ్ ఉంటుంది. సో ఇటువంటి మరి సమ్ సేమ్ సబ్జెక్ట్స్ ఉన్నటువంటి పరిస్థితుల్లో సోషియాలజీ లేకపోతే హిస్టరీ, ఈ పాలిటీ, గవర్నెన్స్ ఇటువంటి అంశాలన్నీ కంబై కామన్గా ఉన్నటువంటి ఏరియాస్, కామన్ కోర్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో ఈ రెండు ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి రెండు ఎగ్జామ్స్కి కంబైన్డ్గా ప్రిపేర్ కావాలి. ఏదైతే వేరియేషన్స్ ఉన్నాయో ఆ వేరియేషన్ ఉన్న చోట గ్రూప్ వన్ కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఆ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి అంశాలు సపరేట్గా ప్రిపేర్ అవుతుంది. అండ్ బేసిక్గా సబ్జెక్ట్ నేర్చుకోవడం ఒకటే కనుక మీ షెడ్యూల్ ఎలా అయితే ఉంటుందో, షెడ్యూల్ అంటే ఏంటి, గ్రూప్ వన్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంది, గ్రూప్ టూ ఎగ్జామ్ ఎప్పుడు ఉంది అనే షెడ్యూల్ కనుక మనకు వస్తే దాన్ని బట్టి మన ప్రిపరేషన్ స్ట్రాటజీని కొంచెం ఎప్పటికప్పుడు మార్చుకోవడం జరుగుతుంది. సో గ్రూప్ టూ అనేది కంప్లీట్గా మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మీద ఆధారపడి ఉంటుంది కనుక మీరు ఆ స్థాయిలో వర్డ్ టు వర్డ్ చదువుతూ ఉంటారు. అండ్ వర్డ్ టు వర్డ్ చదువుతున్నారు కాబట్టి సబ్జెక్ట్ మీకు పూర్తి స్థాయిలో మీకు గుర్తుంటుంది. అండ్ గుర్తున్నప్పుడు దానికి మళ్ళీ గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసేటప్పుడు గ్రూప్ వన్లో ఉండేటటువంటి కాన్సెప్ట్స్ని దృష్టి దృష్టిలో పెట్టుకుని మీరు ఆన్సర్ రైటింగ్ చేయడం అనేది అడిషనల్గా చేయాల్సినటువంటిది. ఆన్సర్ రైటింగ్ చేయాలంటే మనకి ఫస్ట్ సబ్జెక్ట్ గుర్తుండాలి. ఆ గుర్తు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి సబ్జెక్ట్ని గుర్తు గ్రూప్ టూ ద్వారా మీరు గుర్తుపెట్టుకుంటారు. ఆ తర్వాత రీప్రొడ్యూస్ చేయాలి. అంటే రీప్రొడ్యూస్ చేయడం అంటే ఆన్సర్ రైటింగ్ ద్వారా రీప్రొడ్యూస్ చేయాలి. సో దానికోసం ప్రాక్టీస్ పెట్టుకోవాలి. సో ఈ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ అనేది మాత్రమే గ్రూప్ వన్కి ఉన్నటువంటి అదనపు బా అదనపు భారంగా కనపడుతుంది. అంతేకాకుండా జనరల్ ఎస్సే ఒకటి. సో ఈ జనరల్ ఎస్సే కూడా ప్రాక్టీస్ చేయడం జరుగుతుంటే ఎవ్రీ వీకు ఇప్పుడు సండేస్ రోజున మీరు ప్రిలిమ్స్, మెయిన్స్కి సంబంధించిన డిస్క్రిప్టివ్ ప్రాక్టీస్ చేస్తే ఎవ్రీ సాటర్డే మీరు జనరల్ ఎస్సేకి సంబంధించిన ప్రాక్టీస్ చే చేసే ప్రయత్నం చేస్తే గ్రూప్ వన్ని, గ్రూప్ టూని రెండు రెండింటిని కంబైన్డ్గా ప్రిపేర్ అవ్వచ్చు. సిలబస్ కామన్గా ఉంటుంది కాబట్టి ఆ మేరకు ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ బర్డెన్ మీకు తగ్గిపోతుంటుంది. ఈ రెండింటికి కంబైన్డ్గా ప్లాన్ చేసుకోవడం జరిగింది అనమాట.